తెలంగాణలో మద్యం షాపుల టెండర్ల వ్యవహారం రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టింది మా రాష్ట్రం మా వ్యాపారం మధ్యలో మీకేంటి సంబంధం అని ఏపీ వ్యాపారులు ప్రశ్నిస్తున్నారు తెలంగాణ మద్యం వ్యాపారులు తెలంగాణ మద్యం షాపులని తెలంగాణ వారికే కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు అమెరిక ఇప్పటికే ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇచ్చారు మరోవైపు మద్యం టెండర్ల గడువు పెంపు కూడా తీవ్రంగా తప్పుపడుతున్నారు లిక్కర్ వ్యాపారంపై సరికొత్త టక్కర్ మొదలైంది తెలంగాణలోని మద్యం షాపులకు ఏపీకి చెందిన వ్యక్తులు దరఖాస్తు వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామంటున్నారు స్థానిక వ్యాపారులు ఏపీకి చెందిన రాజకీయ నేతల బినామీలు ఇక్కడ దరఖాస్తు చేస్తున్నారని అలాంటి వ్యవహారాన్ని ప్రభుత్వం అడ్డుకోవాలంటున్నారు తెలంగాణలోని మద్యం షాపులను తెలంగాణ వారికే కేటాయించాలని టీజీ బార్ అండ్ రెస్టారెంట్ యూనియన్ డిమాండ్ చేస్తోంది ఈ మేరకు నాంపల్లి ఆబ్కారీ భవన్ లోని ఎక్సైజ్ శాఖ కమిషనర్ ను కలిసి సమస్యను వివరించారు మా వల్ల గతం లేస్తే అక్కడ టెండర్లు వస్తే కూడా రాజకీయ నాయకులు ఎలగొట్టేరు గుంజుకొని టెండర్ ఫామ్ తీసుకొని ఎలగొట్టారు మా వల్ల గుడ్డెళ్ళ కూడా ఉంది మనం పోయి అక్కడ వ్యాపారం చేసి ఎలగొట్టినప్పుడు మన దగ్గర ఎట్లా చేస్తారు అనేది అది లోపల ఉండే అది మొన్న ఇచ్చల వచ్చేవరకు వచ్చే వరకు అందరు అడ్డగించారు తెలంగాణలోని రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాల లైసెన్స్ కోసం ప్రభుత్వం ఇటీవల దరఖాస్తులు ఆహ్వానించింది లక్కీ డిప్లో దక్కే లైసెన్స్ రెండు వేల ఇరవై ఏడు వరకు పనిచేస్తుంది ముందు నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం దరఖాస్తు గడువు ఈ నెల పద్దెనిమిదితో ముగియాల్సి ఉంది అయితే చివరి రోజున బీసీ బంద్ కారణంగా చాలా మంది వ్యాపారులు దరఖాస్తులు చేయలేకపోయారన్న ప్రభుత్వం దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించింది అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఆంధ్ర వ్యాపారులకు అనుకూలంగా ఉందని ఆరోపిస్తున్నారు ఇక్కడి వ్యాపారులు గడువు పొడిగించడంతో ఏపీ వ్యాపారులు సిండికేట్ గా ఏర్పడి వందల సంఖ్యలో టెండర్లు వేస్తున్నట్టు తాము గుర్తించామని తెలంగాణ బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆరోపిస్తున్నారు మరోవైపు డ్రాలో లైసెన్స్ దక్కితే దాన్ని భారీ ధరకు అమ్ముకోవచ్చని ఉద్దేశంతో కూడా చాలా మంది ఏపీ వ్యాపారులు దరఖాస్తు చేశారని చెబుతున్నారు లైసెన్స్ వస్తే లక్షల ఆశ టెండర్లు వేస్తున్నారు తప్ప వ్యాపారం మద్యం షాపులకు అనుకున్న స్థాయిలో అప్లికేషన్లు రాకపోవడం వల్లే ప్రభుత్వం దరఖాస్తు గడువు పొడిగించిందన్న వాదన వినిపిస్తోంది మద్యం దుకాణం లైసెన్స్ దరఖాస్తు ఫీజును ప్రభుత్వం రెండు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచింది ఈ నాన్ రిఫండబుల్ ఫీజు పెంపు వ్యాపారులపై అదనపు భారాన్ని మోపిందని అందువల్లే ఈసారి లక్షలోపే దరఖాస్తులు వచ్చాయని చెబుతున్నారు